Hello అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వచ్చేసి మీకు ఆల్రెడీ నేను మినీ బ్లాగ్లో మీతో షేర్ చేశాను, ఏంటి రాగి లడ్డు ఆర్డర్ ఉంది అని కొన్ని చేశాను. ఇవాళ వచ్చేసి ఒక ఫైవ్ కేజెస్ రాగి లడ్డు చేస్తున్నాను. ఇదిగోండి, రాగులు కూడా రెడీగా పెట్టుకున్నాను. అలాగే మినపగుళ్ళు, మినప సున్నుండలు వచ్చేసి ఇలా పొట్టుతోనే చేస్తానండి. ఇదిగోండి, కడిగి ఆరబెట్టి మంచిగా వేయించుకొని చేస్తానన్నమాట. బెల్లం సున్నుండలు అనమాట. అలాగే రాగి లడ్డూల్లోకి కొబ్బరిలు, ఎండు కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మొదటగా రాగి లడ్డూలు చేస్తున్నాను. రాగి లడ్డూలు ఎలా చేస్తాను అనేది ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. అది కూడా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేలా, చేసుకోవడానికి వీలు లేని వాళ్ళు, వర్కింగ్ ఉమెన్స్ మన మన ఇంటి రుచుల్లో ఆర్డర్ పెట్టండి. నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను. మనకు ఫుడ్ లైసెన్స్ కూడా వచ్చిందండి, వచ్చి కూడా త్రీ మంత్స్ అవుతుంది. ఏంటంటే మిల్లెట్స్ పిల్లలకు అలవాటు చేస్తే వాళ్ళు పెద్దగా అవుతున్న కొద్దీ వాళ్ళు అలవాటు చేసుకుంటారు. ఇంకా ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలకి కూడా అలవాటు చేయగలుగుతారు. ఇంకా మనం ఏం పెట్టకపోతే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి ఏం చెప్పగలుగుతారండి కదా. ఈ మిల్లెట్స్ తింటే అంటే చాలామంది అంటుంటారు, అవి తింటే ఇవి తింటే వచ్చేటివి వస్తూనే ఉంటాయి, పోయేటివి పోతూనే ఉంటాయి అని అంటారు. అది కరెక్టే, కానీ వీటిని తీసుకుంటే ఏంటంటే వచ్చేటివి ఏ డిసీజ్ అయినా ఎలాంటివైనా తక్కువగా వస్తాయి. ఒకవేళ వచ్చినా తట్టుకుని దానితో పోరాడే శక్తి ఉంటుందండి. అది అనమాట. ఏదో ఎక్కువ కాలం బతికేస్తారు అని కాదు, ఏది వచ్చినా తట్టుకునే శక్తి ఉంటుంది అని చెప్తున్నాను నాకు తెలిసినంత వరకు. ఓకే, ఇంకా ఎక్కువ మాట్లాడను. రాగి లడ్డూలు ఎలా చేస్తాము అనేది స్టార్ట్ చేసేద్దాం. ఇవి వచ్చేసి త్రీ కేజెస్ ఉన్నాయి రాగులు. కడిగి ఆరబెట్టుకున్నాను. కాకపోతే వేయించుకునేటప్పుడు మాత్రము ఓపికతో వేయించుకోవాలి. స్టవ్ను చిన్నగా పెట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. అప్పుడు అప్పుడే బాగుంటాయి. కొద్ది కొద్దిగా వేసుకొని చేసుకోవాలండి.
ఇలా నెమ్మదిగా వేయించుకొని చేసుకోవాలన్నమాట. ఎంత వేగితే అంత బాగుంటుంది, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఏంటంటే కొందరు పిండి అంటే రాగి పిండిని నేతిలో వేయించి కూడా చేస్తారు. వాటికంటే రాగులు ఇలా వేయించి చేస్తే బాగుంటుందన్నమాట. ఈ రోజుల్లో మనం ఏం ఫుడ్ తింటున్నామండి, అన్నీ కెమికల్స్ వాడిన ఫుడ్డే తింటున్నాము. నాకు తెలిసినంత వరకు మిల్లెట్స్కి మాత్రము కెమికల్స్ అంటే మందులు చాలా తక్కువ వాడతారు, అసలు వాడరు నాకు తెలిసినంత వరకు మిల్లెట్స్కి మాత్రము. మన పిల్లలు కూడా గట్టిగా ఉండాలి కదండి.
ఇలా స్టవ్ను చిన్నగా పెట్టి వేయించుకోవాలి. అక్కడక్కడ తెల్లగా కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి రాగి పేలలు. కొన్ని పేలలు కూడా అక్కడక్కడ అయ్యాయి అన్నమాట. ఇవి వేయించుకొని ఒక గిన్నెలోకి తీసి అన్నీ ఇలా కొద్ది కొద్దిగా వేయించుకోవాలి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రాగులు మొత్తం వేయించడం అయిపోయాక అదే ప్యాన్లో కాస్త నెయ్యి వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేయించుకుంటున్నాను. ఇక్కడ నేను పావు కేజీ కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఇలా చిన్న మంట మీద ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే నెయ్యిలో సన్నగా తురుముకున్న బాదం కూడా వేసి ఇలా వేయించుకోవాలి. కాస్త వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీలో ఎవరికైనా స్వచ్ఛమైన నెయ్యి కావాలి అంటే మన ఇంటి రుచులను అప్రోచ్ కావచ్చు. చెప్పాను కదండి, డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాట్సాప్ ఆర్ కాల్ చేయొచ్చు. అన్నీ వేయించుకున్నాక ఇప్పుడు ఈ రాగులను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు పిండిని చెక్ చేసుకుంటూ పట్టుకోవాలన్నమాట. మరి ఫైన్ పౌడర్లా కాకూడదు. మిక్సీలో మరీ అంత ఫైన్ పౌడర్గా ఏమీ కాదు, బట్ రవ రవగా కూడా ఉండకూడదనమాట. ఇదిగోండి, మనం వేళ్ళతో నుదిపితే అక్కడక్కడ రవ్వ తాకాలి, కానీ ఎక్కువ రవ రవ్వగా ఉండకూడదనమాట. ఈ పిండి కరెక్ట్ క్వాంటిటీలో మిక్సీ అయిన తర్వాత ఇదిగోండి, నేను త్రీ కేజీస్ రాగులు తీసుకున్నాను కదా, అలాగే టూ అండ్ హాఫ్ కేజీస్ బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని తురిమి పక్కన పెట్టుకున్నాను. ఆ బెల్లాన్ని ఈ రాగులు మిక్సీ అయిన తర్వాత దాంట్లోనే కొద్దిగా బెల్లాన్ని వేసి ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే ఈ పిండిలో బెల్లం కూడా కలిసిపోయి ఫైండ్ పౌడర్గా అవుతుందన్నమాట. ఇలా మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. అలాగే మనం వేయించుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి ముక్కలను కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను త్రీ కేజెస్ రాగులకి పావు కేజీ ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఇదిగోండి, ఈ పౌడర్ను కూడా మనం మిక్సీ పట్టుకున్న బెల్లం రాగి పౌడర్లో వేసుకోవాలి. మన ఇంటి రుచుల్లో ఎక్కువగా ఆర్డర్ వచ్చేటివి ఏంటంటే కొర్రలు, ఔషలు, నువ్వులు, బెల్లం, నెయ్యి కలిపి లడ్డూలు చేస్తున్నానండి. వాటికి మంచి రెస్పాన్స్ వస్తుంది, ఆర్డర్స్ కూడా బాగా వస్తున్నాయండి. ఇదిగోండి, ఇలా మొత్తాన్ని బాగా కలిపాక ఇదిగోండి మనం తురిమి వేయించుకున్న బాదం పప్పును కూడా వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండి పట్టించి చేసుకునే కంటే ఇలా చేస్తే పంటి కింద అక్కడక్కడ రవ్వ రవ్వగా తాకుతూ టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అంటే కొందరికి ఇలా నచ్చుతుంది, కొందరికి అలా నచ్చుతుంది. అదేమో కాస్త పిండి పిండిగా అనిపిస్తుంది అనమాట సున్నుండల్లా. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మొత్తాన్ని ఒకేసారి కలుపుకోకూడదు. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కొద్ది కొద్ది పిండిని కలుపుకుంటూ లడ్డూల్లా చేసుకోవాలి. లడ్డూలు కట్టుకునేటప్పుడు నెయ్యిని కరిగించి వేసుకోవాలండి, ఇది కూడా చెప్తున్నాను. ఇదిగోండి, ఇలా కొద్ది కొద్దిగా కలుపుతూ లడ్డూలు కట్టుకోవాలి. ఇష్టమైన వాళ్ళు ఎక్కువ నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు కాస్త తక్కువ నెయ్యి వేసి చేసుకోవాలి. కాకపోతే కాస్త తక్కువ నెయ్యి వేసి చేస్తే లడ్డూలు కొంచెం టైం పడుతుందన్నమాట లడ్డూగా చేయడానికి. ఇదిగోండి, ఇలా లడ్డూలా చేసుకుంటే భలే ఉంటాయి. ఇవి త్రీ మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా అలాగే ఉంటాయండి, ఏమీ పాడవవు అనమాట. మనకు మొత్తం వచ్చేసి టెన్ కేజెస్ ఆర్డర్ వచ్చేసింది ఈ రాగి లడ్డూలు వచ్చేసి. ఆల్రెడీ millets లడ్డు నేను నిన్న ట్వంటీ ఫైవ్ కేజెస్ ఆర్డర్ ఇచ్చేసాను. ఇదిగోండి, ఇలా అన్ని లడ్డూలు ఇలా చేసేసాను. కానీ మొత్తాన్ని ఒకేసారి అస్సలు కలుపుకోకూడదు, కొద్ది కొద్దిగా కలుపుకుంటూ చేసుకోవచ్చు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఈ పొడినైనా తినొచ్చు. ఇదిగోండి, నేను అన్నీ ఇలా చేశాను అనమాట. చూశాను కదండి, మంచి టేస్టీ అయిన రాగి బాదం లడ్డూని. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వీలైన వాళ్ళు చేసుకొని తిని రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. చేసుకోవడానికి వీలు లేని వాళ్ళు మన ఇంటి రుచుల్లో ఆర్డర్ పెట్టండి, నేను చేసి మీకు కొరియర్లో పంపించేస్తాను. Thank you for watching. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను.